తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తయింది. సుమారు 9 నెలలు అటు పీసీసీ చీఫ్గా ఇటు సీఎంగా బాధ్యతలు నిర్వహించిన రేవంత్ రెడ్డికి అధిష్టానం కాస్త ఉపశమనం కల్పించింది. పార్టీ పగ్గాలను మహేశ్వర్ గౌడ్కి అప్పగించడంతో రేవంత్ రెడ్డి పూర్తిగా ప్రభుత్వ కార్యకలాపాలపై దృష్టి సారించారు. రాష్ట్ర మంత్రివర్గంలోని ఖాళీలను సైతం పూర్తి చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నెన్స్తో ముందుకు వెళ్లాలని యోచిస్తున్నారట. ఆ మేరకు ఏఐసీసీ పెద్దలతోనూ రేవంత్ సుదీర్ఘ చర్చలే జరిపారట. 6 మంత్రుల్లో ఒకరి పేరుపై క్లారిటీ వచ్చేసిందట. ఇంతకీ ఆయన ఎవరు, ఏ కోటాలో ఆయనకు మంత్రి పదవి దక్కనుంది? Let's watch the story.
Mynampally అంటే తెలుగు రాష్ట్రాల్లో ఓ బ్రాండ్. మైనంపల్లి హనుమంతరావు ఓ ఫైర్ బ్రాండ్. 2 దశాబ్దాలకు పైగా ఉమ్మడి రాష్ట్రంలోనూ తెలంగాణలోనూ తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు అధికార బీఆర్ఎస్ పార్టీని వీడి ప్రతిపక్ష కాంగ్రెస్ లో చేరారు. హస్తం శ్రేణులలో జోష్ నింపారు. మెదక్గడ్డ బీఆర్ఎస్ అడ్డా అని చెప్పుకుంటున్న నేతలకు చెమటలు కక్కించి ఓటమి రుచి చూపించారు. తన కుమారుడు మైనంపల్లి రోహిత్ను మెదక్ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించుకుని బీఆర్ఎస్ పార్టీకి సవాలు విసిరారు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు. తొలిసారి ఎమ్మెల్యే 26 ఏళ్ల యువకుడు, దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యే అయిన మైనంపల్లి రోహిత్ మెదక్ ప్రజల ఆశాజ్యోతిగా నిలుస్తున్నారు. అనుభవం ఉన్న నాయకుడిగా పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు. మెదక్ ప్రజల చిరకాల కోరికైన మెడికల్ కాలేజీని మంజూరు చేయించి సీనియర్లమని చెప్పుకుని విర్రవీగిన బీఆర్ఎస్ నేతలు 10 ఏళ్లలో చేయలేనిది కేవలం అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే చేసి చూపించారు. మెడికల్ కాలేజీ మంజూరు చేయించడంతో విమర్శలు చేసిన వాళ్ల నోళ్లు మూయించి తన సత్తా ఏంటో నియోజకవర్గ ప్రజలకు చూపారు. కాలేజీని మంజూరు చేయించడమే కాకుండా పనులు వేగంగా జరిగేలా ఎప్పటికప్పుడు కలెక్టర్తో సమావేశమవుతున్నారు. ఫీల్డ్కు వెళ్లి మరీ పనుల పురోగతిని పరిశీలిస్తున్నారు. మరోవైపు మూతపడ్డ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి పూర్వ వైభవం తెచ్చేందుకు ఏర్పాటు చేసిన కమిటీలో మైనంపల్లి రోహిత్ మెంబర్గా ఉన్నారు. ప్రభుత్వానికి పలు సూచనలు ఇచ్చారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని గతంలో బీఆర్ఎస్ నేతలు కేవలం ఓట్ల కోసం మాత్రమే వాడుకుందని, ఎన్నికల్లో గెలవగానే 2 పర్యాయాలు ఆ విషయాన్ని కారు పార్టీ నేతలు విస్మరించారని మైనంపల్లి రోహిత్ ఆరోపించారు. ప్రస్తుతం ప్రజాపాలనలో నిజాం షుగర్ ఫ్యాక్టరీకి పూర్వ వైభవం తెస్తామని హామీ ఇచ్చారు మైనంపల్లి రోహిత్. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని యంగ్ అండ్ డైనమిక్ లీడర్ గా దూసుకు వెళ్తున్నారు. పాలనలోనూ తనదైన ముద్ర వేస్తున్నారు. మెదక్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. సమీక్షలు జరిపి అధికారుల్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. ఆకస్మిక తనిఖీలతో అధికారులకు చెమటలు పట్టిస్తున్నారు. ఓవైపు అభివృద్ధి కార్యక్రమాలు చక్కబెడుతూనే పార్టీ కార్యక్రమాలను సైతం ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు చేసిన సవాల్ని మైనంపల్లి స్వీకరించారు. రైతులకు రుణమాఫీ కావడంతో సిద్దిపేటలో భారీ ప్రదర్శన నిర్వహించారు. హామీ నెరవేర్చుకున్నాం, రాజీనామా ఎప్పుడు అంటూ హరీష్ రావును ఆయన నియోజకవర్గంలోనే ఓ ఆట ఆడుకున్నారు. ఓ రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ కి కొరకరాని కొయ్యలా తయారయ్యారు.
యూత్ లో మంచి ఫాలోయింగ్ ఉన్న మైనంపల్లి రోహిత్ రాజకీయాలకు రాకముందు నుంచే మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. పేదలకు అండగా ఉంటూ తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ఎమ్మెల్యే కాకముందే తన స్వచ్ఛంద సంస్థ ద్వారా మెదక్లోని ప్రభుత్వ స్కూల్స్ లో ఆడపిల్లల కోసం సెన్సర్ టాయిలెట్స్ ను ఏర్పాటు చేయించారు. తాజాగా మెదక్ నియోజకవర్గంలో ఉన్న 61 ప్రభుత్వ పాఠశాలల్లో మైనంపల్లి రోహిత్ చొరవతో కొత్తగా టాయిలెట్స్ మంజూరయ్యాయి. రాజకీయాల్లో యువతను ప్రోత్సహిస్తున్న రాహుల్ గాంధీ 26 ఏళ్లకే ఎమ్మెల్యే అయిన మైనంపల్లి రోహిత్ను ఇటీవల ప్రత్యేకంగా అభినందించారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అండదండలతో పాటు రేవంత్ రెడ్డి ఆశీస్సులు సైతం మెండుగా ఉండడం, అభివృద్ధి కార్యక్రమాలకు తోడు మైనంపల్లి స్వచ్ఛంద సేవతో కేబినెట్లో రోహిత్కు బెర్తు ఖాయమని తెలుస్తోంది. యువత కోటాలను ఆయనకు మంత్రి పదవి కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. మంత్రివర్గంలోనూ అత్యంత కీలకమైన శాఖను మైనంపల్లికి ఇస్తారన్న ప్రచారం సాగుతోంది.